హలో అండి, welcome back to our channel Pranipathu one four three. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి నెల్లూరు స్టైల్ మామిడికాయ చేపల పులుసు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇప్పుడు ఇంక ఇది ఎలా చేయాలో, దానికి ఏమేమి కావాలో ఒకసారి చూసేద్దామా? అయితే మీరు కూడా వచ్చేసేయండి. చేపను క్లీన్ చేసుకోండి. దీన్ని ఇంకా పీసెస్లుగా కట్ చేయలేదు, తర్వాత కట్ చేస్తాను. అలాగే కరివేపాకు, మెంతులు అండ్ ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, ఇంకా పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, టమోటాలు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ అండ్ మామిడికాయ. ఇవి నేను ముక్కలుగా కట్ చేసి ఫ్రైజర్లో పెట్టేశాను. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు కదా. మనకు అప్పటికప్పటికి మామిడికాయలు దొరకాలంటే దొరకవు కదా. కాబట్టి ఇలా ఉన్నప్పుడు స్టోర్ చేసి పెట్టుకొని మీరు ఎప్పుడు ఏ దాంట్లో చేసుకోవాలనుకుంటే ఆ దాంట్లో వేస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు వీటిని మనం కట్ చేసుకుందాం. చూడండి, చేపనైతే ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకున్నాను. ఓకే, ఇంకా అలాగే ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, టమోటాలు కూడా కట్ చేశాను. ఇంకా ఈ కర్రీ ఎలా చేయాలో చూద్దామా? అయితే మీరు కూడా వచ్చేసేయండి. బాండీలు పెట్టేసుకొని ఆయిల్ వేసుకోండి. ఒకప్పుడు చేపల కూర అన్నారంటే కంపల్సరీగా ఆముదం వేసేవాళ్ళు. ఆముదం వేసి చేపల కూర చేస్తారు కదా, అది మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. చేపల కర్రీ అంటే కంపల్సరీ ఆముదం వేస్తారు. ఇప్పుడు ఎవరు వేస్తున్నారు? ఎవరు వేయడం లేదు. ఓకే, ఇలా బాండీలు పెట్టేసుకుని ఆయిల్ వేసుకున్నారు కదా. ఇలా ఆయిల్ వేడైన తర్వాత మెంతులు, కరివేపాకు వేసుకోండి. మెంతులు కూడా చేపల కర్రీ అంటే కంపల్సరీ. మెంతులు అనేటివి ఇలా బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిరపకాయలు రెండు వేసేసుకోండి. ఈ విధంగా ఆనియన్స్ అండ్ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్ అనేది ఇలా బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో మనం టమోటా వేసేసుకున్నాం. టమోటా మొత్తం వేసుకున్నారు కదా, ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఇంక ఇప్పుడు దీన్నంతా బాగా కలబెట్టేసుకొని టమోటా అనేది బాగా మెత్తబడేంత వరకు ఉడికించుకోండి మూత పెట్టేసి.
టమోటా అనేది మగ్గింది కదా, ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇప్పుడు దీన్నంతా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు దీన్నంతా ఒకసారి బాగా కలబెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో మసాలా పొడి వేసుకున్నాం. ఇప్పుడు దీన్ని కూడా బాగా కలబెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఆయిల్ అనేది బాగా మనకు సపరేట్ అయ్యి పైకి వస్తుంది కదా, అప్పటి వరకు మసాలా అనేది బాగా ఉడికించండి. ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలబెట్టుకుంటూ మసాలా అంతా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుంది. మసాలా అనేది బాగా ఉడికి ఆయిల్ అనేది పైకి తేలింది కదా, ఇప్పుడు మనం ఇందులో తగినన్ని వాటర్ వేసుకుందాం. ఇప్పుడు దీన్నంతా మొత్తం ఒకసారి బాగా కలబెట్టేసుకొని ఈ వాటర్ అనేటివి బాగా తెల్లేంత వరకు కాగనివ్వండి. చూడండి, మనకి ఎసురు అనేది బాగా తెల్లింది కదా. ఇప్పుడు మనం ఇందులో చేపలు వేసేసుకున్నాం. ఇప్పుడు దీన్నంతా ఒకసారి బాగా కలబెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఉడకనిచ్చుకోండి. చూడండి, మనకు చేప అయితే ఆల్మోస్ట్ ఉడికింది కదా. ఇప్పుడు మనం ఇందులో మ్యాంగో వేసుకున్నాం. ఇప్పుడు దీన్నంతా ఒకసారి కలబెట్టేసుకోండి. కలబెట్టేసి మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. ఫైనల్లీ చేపల పులుసు అనేది అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీర వేసుకున్నాం. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలబెట్టేసుకోండి.
ఈ విధంగా కలబెట్టుకున్నారు కదా, ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడకనిచ్చుకోండి. చూడండి, ఫైనలీ మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని అంతా ఒకసారి ఇలా తిప్పేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. ఫైనలీ మన నెల్లూరు స్టైల్ మామిడికాయ చేపల పులుసు అనేది రెడీ అయింది కదా. ఈ చేపల పులుసుని ఈరోజు తినడం కంటే మరుసటి రోజు తినండి, ఆ టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇది సంగటి లెక్క కావచ్చు, రైస్ లెక్క కావచ్చు, చాలా బాగుంటుంది. చూస్తుంటే నోరు అనేది ఊరిపోతుంది కదా. ఇంకా నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching my channel. Okay, bye.